ఏంటక్కోయ్ మాకు పప్పు కూర కూడా రాదనా చూపిస్తున్నావు అనుకుంటున్నారా? ఇది పప్పు కూర అంగా కాదండి, పప్పు ఆనపకాయ. మా సైడ్ అయితే ఆనపకాయ అంటారు, కొన్ని వైపులు దీన్ని సొరకాయ కూడా అని అంటారు. అందుకని ఒక్కసారి నా స్టైల్లో చూపిస్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా పప్పు కడిగేసుకొని నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత అది బాగా ఉడికిందో లేదో చూసుకోవాలి. అది ఉడికిన తర్వాత సొరకాయ ముందుగా కడిగేసుకొని చెక్కు తీసేసుకొని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికిన వెంటనే అది వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత బాగా ఉడికి పడుతుంది. ఉడికి పట్టిన తర్వాత ఈ లోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైతే పప్పును ఆనపకాయ ఉడికి పడుతుందో అప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకొని పక్కన కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కారం, ఉప్పు అటు వేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. అది కూడా ఉడికిపోయిన తర్వాత పసరు వాసన అటు రాకన్నా చూసుకొని ఓ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నూనె, తాలింపు దినుసులు వేసి తాలింపు పెట్టేసుకొని పప్పులో తిరగమూత పెట్టేయడమే. ఇంతేనండి నా ఆనపకాయ పప్పు కూర.